హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆగస్టు 16వ తేదీన Varalakshmi vratam అండి. పూజకి కావాల్సిన సామాగ్రిలో కొన్ని ముఖ్యమైన వస్తువులని తెచ్చిపెట్టి మనం పూజ చేసుకుంటే మనకి తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు 16వ తేదీన శుక్రవారం Varalakshmi vratam లోపు ఇంట్లోకి ఇవి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆగస్టు 16వ తేదీన శుక్రవారం రోజున పౌర్ణమి కంటే ముందు వచ్చే Varalakshmi vratam రోజు లేదా Varalakshmi vratam లోపు ఇంట్లోకి 5 వస్తువులు నుండి ఏ ఒక్క వస్తువునైనా తెచ్చుకొని మీ జన్మ ధన్యం అవుతుంది. సిరులను ఇచ్చే వరాల వర్షాన్ని కురిపించే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొందుతారు. అలాగే వీడియో చూసే ముందు ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః అని ఒక చిన్న కమెంట్ చేయండి. Sravanamasam లో వచ్చే వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. Varalakshmi vratam రోజున ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఎవరి స్తోమతను బట్టి వారు వ్రతాలను పూజలను చేసి ముత్తైదువులను పిలిచి వాయనాలు ఇస్తూ ఉంటారు. అయితే Varalakshmi vratam పూజలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చిపెట్టుకోవాలి. Varalakshmi vratam అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. Varalakshmi vratam పూజలో ఈ వస్తువులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది. అలాగే ఖచ్చితంగా మీ పూజకి సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది. Varalakshmi vratam శుక్రవారంతో కలిసి వస్తుంది. ఇలా రావడం ఎంతో పవిత్రమైనటువంటిదిగా పండితులు చెప్తున్నారు. ఈ Varalakshmi vratam రోజున మహిళలు అందరూ కూడా ముందుగానే నిద్ర లేవాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదా సాయంకాలం 6:30 నుండి రాత్రి 10 గంటల లోపు కానీ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలవాలి. అలాగే ఈ వ్రతం ఆచరించడానికి నియమ నిబంధనలు అనేవి చాలా తక్కువ. అంటే నెలసరి ఉండే మహిళలు తప్ప మిగతా అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే మీరు ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీ యొక్క దరిద్రాన్ని అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. అలాగే Varalakshmi vratam చేసే ప్రతి స్త్రీ కూడా ఆ రోజు మొత్తం ఉపవాసం ఉంటే చాలా మంచిది. కాకపోతే ఈ వ్రతాన్ని సాంప్రదాయంగా చాలా సింపుల్గా మీకు ఉన్న దాంట్లోనే భక్తి శ్రద్ధలతో కూడా ఆచరించవచ్చు. అయితే మనం తాంబూలంలో కూడా మన స్తోమతకి తగినట్టు ఇచ్చి ఎవరినైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు.
అంటే తాంబూలంలో 2 ఆకులు, ఒక వక్క, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, శనగలు, మీకు వీలైతే ఒక రవిక వస్త్రం తాంబూలంలో తప్పక ఉండవలసిన వస్తువులు. వీటితో పాటు ఏదైనా తీపి పదార్థం, 2 అరటిపళ్ళు కానీ లేదా మీరు ఇంట్లో తయారు చేసిన పూర్ణాలు అవి కూడా దానంగా ఇవ్వచ్చు. ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఎవరి స్తోమతను బట్టి వారు వాయనాలు ఇచ్చుకోవచ్చు. అలాగే ఎవరి స్తోమతను బట్టి వారి వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా సరే ఆచరించవచ్చు. మన దగ్గర ఉన్న డబ్బుతో ఉన్న దాంట్లో స్తోమతను తగినట్లుగానే చేసుకోవాలి తప్ప ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మరి అంటే ఎక్కువ పెద్దగా చేయాలి అని అనుకోవద్దు. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా శాస్త్రపరంగా అప్పులు లేకుండా సింపుల్గా అత్యంత భక్తితో మీ మనస్సును అమ్మవారి మీద లగ్నం చేసి చేయాలి. అప్పుడే మీరు చేసే పూజలకి వ్రతాలకి ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ఇలా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీకున్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోయే అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. Varalakshmi vratam పూజ అయ్యే వరకు ఏమీ కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ Varalakshmi vratam రోజున ఉపవాసం పాటించాలి. దానితో పాటు అల్లం, ఉల్లి, వెల్లుల్లి వంటివి అస్సలు తీసుకోకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు కానీ లేదా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కానీ మీకు ఎన్నైతే చేసే ఓపిక ఉంటుందో అంతవరకు చేసినా పర్వాలేదు. అంతేకా అమ్మవారికి మనం మనస్ఫూర్తి 5 రకాల వంటలు చేసినా లేదా 3 రకాల వంటలు చేసినా సరిపోతుంది. మనం అమ్మవారిని ఎంత భక్తితో కొలుస్తున్నామో అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. 3 రకాల పిండి వంటలు చేసే స్తోమత లేని వారు బెల్లం పరమాన్నం లేదా పాయసాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినా చాలు. అలాగే మీరు చేసే వంటలో ముఖ్యంగా శనగలు, పులిహోర, బెల్లం పరమాన్నం ఈ 3 రకాలు ఉన్నా సరిపోతుంది. వ్రతం రోజు 8 లేదా 11 తామర గింజలను తీసుకొని వచ్చి మీరు చేసే పూజలో తామర గింజలను పెట్టండి. అలాగే వ్రతం రోజు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు, పసుపు రంగు ఉతికిన శుభ్రమైన దుస్తులను మాత్రమే ధరించాలి. చిరిగిన వస్త్రాలను అసలు ధరించకూడదు. అలా వస్త్రాలను ధరించి చేతి నిండా గాజులు వేసుకోవాలి. ఈ గాజులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడవాళ్ళకి గాజులు చాలా అలంకరణంగా కనిపిస్తాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉన్నట్టుగా ముఖం కూడా లక్ష్మీ కళతో కలకలలాడుతూ ఉంటుంది. ఇకపోతే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు ఎక్కువగా నచ్చే వస్తువు ఏమిటంటే తామర గింజలు లేదా తామర పువ్వులు. ఈ తామర గింజలు 2 రకాలు ఉంటాయి. ఒకటేమో తెల్లగా ఉంటాయి, మరొకటి బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి మనకు పూజా స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఆ రెండింటిలో ఏదైనా 8 తామర గింజలను తెచ్చుకొని లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా పెట్టాలి. అలాగే మీకు దొరికితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి కమలం పువ్వులు కానీ తామర పువ్వులు కానీ అమ్మవారికి పెట్టాలి. అమ్మవారికి తామర పువ్వులతో పూజించిన వారు అంటే చాలా ఇష్టం. మీ దగ్గర తామర పువ్వు ఉంటే తప్పకుండా అమ్మవారికి సమర్పించండి. అలాగే ఎర్రని పుష్పాలు అంటే గులాబీ పూలు, మందార పూలు అయినా సరే లక్ష్మీదేవికి సమర్పించవచ్చు.
అలాగే ఇంట్లో దుర్వాసన ఏమున్నా తొలగిపోయి సుగంధభరితమైన పరిమళాలు వెదజల్లుతాయి. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంచి నియమ నిష్ఠలతో వ్రతాన్ని ఆచరిస్తారో తప్పకుండా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీరు కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా అమ్మవారు మీ ఇంట్లోకి రావాలి అంటే సాంబ్రాణి ధూపాన్ని తప్పనిసరిగా వేయాలి. మీ ఇల్లు ఎంతో పరిశుభ్రంగా ఉండి సువాసనలు వెదజల్లుతుంటే లక్ష్మీదేవి అంత త్వరగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే తామర గింజలతో పాటు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు అని ఉంటాయి. వీటిని కూడా మనం ఇంట్లోకి శ్రావణమాసంలో శుక్రవారం అంటే ఆగస్టు 16వ తేదీన Varalakshmi vratam లోపు ఇవన్నీ కూడా ఇంట్లో అమర్చి పెట్టుకొని వీటిని పూజా గదిలో ఉంచి అమ్మవారిని పూజించే సమయంలో వీటిని కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలాగే చిట్టి గాజులు ఉన్న దానితో పాటు 2 ఏనుగు బొమ్మలు తొండం పైకెత్తి ఉన్న వాటిని లేదా పాలిస్తున్నటువంటి ఆవు యొక్క ప్రతిమలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉండే ఆవు ప్రతిమలు అయినా తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి ఇరువైపులా కూడా పెట్టాలి. 2 ఏనుగు బొమ్మలు అయినా పర్వాలేదు, లేదా పాలిచ్చే ఆవు యొక్క ప్రతిమలు అయినా పర్వాలేదు. ఇలా వీటిని పెట్టడం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. అదేవిధంగా లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అన్న మహాప్రీతి. పచ్చకర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుంది. పచ్చకర్పూరాన్ని నలిపి మీరు వెలిగించిన దీపంలో వేయండి. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిలో కల్లు ఉప్పు కూడా ఒకటి. Varalakshmi vratam రోజు అంటే ఆగస్టు 16వ తేదీన ఉదయం 7 గంటల లోపు ఒక చిన్న కల్లుప్పు ప్యాకెట్ కొని తెచ్చి ఇంటికి తెచ్చుకోవాలి. మేము చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో అంటే ఆగస్టు 16వ తేదీన శుక్రవారం Varalakshmi vratam లోపు మేము చెప్పిన వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువు ఇంట్లోకి తెచ్చుకున్నా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఒక శ్రీఫలం అంటే శ్రీ లక్ష్మీ ఫలం కూడా ఇంట్లోకి తెచ్చుకొని Varalakshmi vratam పూజ రోజు ఎర్రని వస్త్రంలో శ్రీఫలాన్ని పెట్టి దానిని పూజించాలి. ఆ మూటను మీ బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆనందం, ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతాయి. అలాగే మీకు 4 దిక్కుల నుంచి డబ్బులు అనేది వస్తాయి. శ్రీ లక్ష్మీ ఫలం ఎవరి దగ్గర ఉంటే వారి దగ్గరకు లక్ష్మి తనంతట తానుగా వస్తుందని వేద పండితులు చెప్తున్నారు. అలాగే లక్ష్మీ ఫలం మీ దగ్గర ఉంటే ఆర్థిక కష్టాలు, అప్పు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అదృష్టవంతులుగా ఎదుగుతారు. Varalakshmi vratam రోజున ఎవరైనా సరే అమ్మవారిని ఏ విధంగా పూజించినా భక్తి శ్రద్ధలతో పూజించాలి. మనం అమ్మవారికి ఎంత ఖర్చు పెట్టి వ్రతం చేస్తున్నామో, ఎంత ఆడంబరంగా పూజలు చేస్తున్నామో అనేది ముఖ్యం కాదు. ఎంత భక్తితో మీకున్న దాంట్లో అమ్మవారిని ఏ విధంగా పూజ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. కాబట్టి Varalakshmi vratam రోజు కానీ Varalakshmi vratam లోపు కానీ మేము చెప్పిన వస్తువులను తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలాగే Varalakshmi vratam రోజు ఆడవారు చీరను ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని చేతికి చక్కగా మంచి గాజులు, పాపిట్లో కుంకుమ, నుదుట నా బొట్టు, జడను అల్లి పువ్వులు పెట్టుకొని ఇలా ఉండటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. మీ యొక్క దరిద్రాల నుంచి విముక్తిని పొంది, కష్టాల నుంచి విముక్తిని పొంది ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మేము చెప్పిన విధంగా Varalakshmi vratam లోపు ఇంట్లోకి రాళ్ళ ఉప్పుని, చిట్టి గాజులు, తామర గింజలు, శ్రీ లక్ష్మీ ఫలం, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలను ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలాగే పచ్చ కర్పూరం, ఏనుగు బొమ్మలు లేదా ఆవు దూడ ప్రతిమలు కూడా తెచ్చి Varalakshmi vratam పూజలో ఉపయోగించాలి. ఏ పూజ చేసినా సరే ఆడంబరం లేకుండా ప్రశాంతంగా, మనశ్శాంతితో, భక్తిగా, నిర్మలమైన మనస్సుతో చేయాలి. అప్పుడే మీరు చేసే పూజకి సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ యొక్క శ్రావణమాసంలో వచ్చే 16వ తేదీ శుక్రవారం Varalakshmi vratam లోపు మేము చెప్పిన వస్తువులను ఇంటికి తీసుకొని వస్తే లక్ష్మీదేవి పాటు మీకు ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మీ ఇంటిలపాది సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel.